కీర్తనల గ్రంథము అల్ ఎజ్రా వంశం వాడైన ఏతాను దైవధ్యానం. యెహోవా కృపాకార్యాలను నేను కలకాలం గానం చేస్తాను. రాబోయే తరాలకు నీ నమ్మకత్వాన్ని ప్రకటిస్తాను. నేను అంటున్నాను, నిబంధన విశ్వసనీయత శాశ్వతంగా స్థాపించావు. నీ సత్యం పరలోకంలో శాశ్వతంగా స్థిరపర్చావు. నేను ఏర్పరచుకున్న వాడితో ఒడంబడిక చేసుకున్నాను. నా సేవకుడు దావీదుతో ప్రమాణం చేశాను. శాశ్వతంగా ఉండేలా నీ సంతానాన్ని స్థిరపరుస్తాను. తరతరాలకు నీ సింహాసనం సుస్థిరం చేస్తాను. యెహోవా, ఆకాశాలు నీ అద్భుతాలను ప్రస్తుతిస్తాయి. పవిత్రుల సమావేశంలో నీ విశ్వసనీయతకు స్తుతులు కలుగుతున్నాయి. ఆకాశాల్లో యెహోవాకు సాటి ఎవడు? దైవపుత్రుల్లో యెహోవాలాంటి వాడెవడు? పవిత్రుల సభలో ఆయన గౌరవనీయుడైన దేవుడు. తన చుట్టూ ఉన్న వారందరిలో ఆయన సంభ్రమాశ్చర్యాలు గొలిపేవాడు. యెహోవా, సేనల ప్రభువైన దేవా, నీలాంటి బలిష్ఠుడెవడు? నీ విశ్వాస్యత నిన్ను ఆవరించి ఉంది. ఉప్పొంగే సముద్రాన్ని నువ్వు అదుపులో ఉంచుతావు. అలలు ఉవ్వెత్తుగా లేస్తే నువ్వు వాటిని అణచివేస్తావు. చచ్చిన దానితో సమానంగా నువ్వు రాహాబును నలిపేశావు. నీ బాహుబలంతో నీ శత్రువులను చెదరగొట్టి వేశావు. ఆకాశాలు నీవే, భూమి కూడా నీదే. లోకాన్ని దానిలో ఉన్నదంతా నువ్వే చేశావు. ఉత్తర దక్షిణ దిక్కులను నువ్వే సృష్టించావు. తాబోరు హెర్మోనులు నీ నామాన్ని బట్టి ఆనందిస్తున్నాయి. నీకు బలిష్టమైన హస్తం ఉంది. నీ హస్తం దృఢమైనది. నీ కుడిచెయ్యి ఘనమైనది. నీతిన్యాయాలు నీ సింహాసనానికి ఆధారాలు. కృప, నమ్మకత్వం నీకు ముందుగా నడుస్తాయి. నిన్ను ఆరాధించేవాళ్లు ధన్యులు. యెహోవా, నీ ముఖకాంతిలో వాళ్లు నడుస్తారు. నీ నామాన్ని బట్టి వాళ్లు రోజంతా ఆనందిస్తారు. నీ నీతిలో వాళ్లు నిన్ను పొగడుతారు. వాళ్ల వైభవోపేతమైన బలం నువ్వే. నీ దయవల్ల మాకు విజయం కలిగింది. మా డాలు యెహోవాది, మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధుడు. ఒకప్పుడు నువ్వు దర్శనంలో నీ భక్తులతో మాట్లాడావు. నువ్విలా అన్నావు, నేను ఒక శూరుడికి కిరీటం పెట్టాను. ప్రజల్లోనుంచి ఎన్నుకుని అతణ్ణి హెచ్చించాను. నా సేవకుడైన దావీదును నేను ఎన్నుకున్నాను. నా పవిత్ర తైలంతో అతన్ని అభిషేకించాను. నా చెయ్యి అతనికి తోడుగా ఉంటుంది. నా బాహుబలం అతన్ని బలపరుస్తుంది. ఏ శత్రువు అతన్ని మోసగించలేడు. దుర్మార్గులు ఎవరూ అతన్ని అణచలేరు. అతని శత్రువులను అతని ఎదుటే పడగొడతాను. అతన్ని ద్వేషించేవాళ్లను నేను చంపేస్తాను. నా సత్యం, నా కృప అతనికి తోడుగా ఉంటుంది. నా నామాన్ని బట్టి అతనికి విజయం వస్తుంది. సముద్రం మీద అతని చేతిని, నదులమీద అతని కుడి చేతిని నేను ఉంచుతాను. నువ్వు నా తండ్రివి, నా దేవుడివి, నా రక్షణదుర్గం అని అతడు నన్ను పిలుస్తాడు. నేను అతన్ని నా పెద్ద కొడుకుగా చేసుకుంటాను. భూరాజులందరికంటే ఉన్నత స్థితి ఇస్తాను. నా కృప శాశ్వతంగా అతని పట్ల ఉండేలా చేస్తాను. నా ఒడంబడిక అతనితో ఎప్పుడూ ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.